అందరికీ నమస్కారం. భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని ఎప్పటి నుంచి జరుపుకుంటున్నాం, భారత రాజ్యాంగ దినోత్సవం యొక్క ప్రాధాన్యత గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భారత ప్రభుత్వం రెండు వేల పదిహేను నవంబర్ పంతొమ్మిదిన గెజిట్ నోటిఫికేషన్ ద్వారా నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగ దినోత్సవంగా ప్రకటించింది. రెండు వేల పదిహేను అక్టోబర్ పదకొండున ముంబైలో బిఆర్ అంబేద్కర్ యొక్క సమానత్వ స్మారక విగ్రహాన్ని శంకుస్థాపన చేస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈ ప్రకటన చేశారు. గతంలో నవంబర్ ఇరవై ఆరున జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకునేవారు. ఈ నవంబర్ ఇరవై ఆరు రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను వ్యాప్తి చేయటానికి మరియు అంబేద్కర్ యొక్క ఆలోచనలను వ్యాప్తి చేయటానికి ఎంపిక చేయబడింది. గోపాలకృష్ణ గోఖలే పంతొమ్మిది వందల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా భారతదేశానికి ఒక రాజ్యాంగం అవసరమని అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో కమ్యూనిస్టు నాయకుడైన ఎంఎన్ రాయ్ రాజ్యాంగ పరిషత్తు ఆవశ్యకతను మొదటిసారిగా తెలిపారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ కూడా దీన్ని డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల నలభైలో బ్రిటిష్ ప్రభుత్వం ఒక రాజ్యాంగ పరిషత్తును స్థాపించడానికి అంగీకరించింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాబినెట్ మిషన్ ప్లాన్ ద్వారా మొట్టమొదటిసారిగా రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు జరిగాయి. రాజ్యాంగ పరిషత్తు సభ్యులను రాష్ట్రాల నుంచి ఎన్నుకున్నారు. మొత్తము మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యుల్లో రెండు వందల తొంభై రెండు మంది రాష్ట్రాల నుంచి ఎన్నుకోగా తొంభై మూడు మంది సంస్థానాల నుంచి ఎన్నుకోబడ్డారు. నలుగురు వారు ఎవరంటే Chief Commissioner Province of Delhi, Ajmer, Coorg, British Balochistan నుంచి ఎన్నికయ్యారు. ఆగస్టులో ఎన్నికలు పూర్తి అయ్యి కాంగ్రెస్ నుంచి రెండు వందల ఎనిమిది స్థానాలు గెలవగా ముస్లిం లీగ్ నుంచి డెబ్భై మూడు స్థానాలు గెలుచుకున్నారు. ఆ తర్వాత కాంగ్రెస్తో ముస్లిం లీగ్ విభేదించి వీటి నుంచి తప్పుకొని పాకిస్తాన్కు వేరే పరిషత్ని మౌంట్ బాటెన్ అంటే ఆయన డివైడ్ అండ్ రూల్ పాలసీ ప్రకారము ఆయన ప్లాన్ ప్రకారము జూన్ మూడున ఈ ప్రత్యేకంగా పాకిస్తాన్కి రాజ్యాంగ పరిషత్తును అక్కడ స్థాపించడం జరిగింది. అలా విడిపోయిన తర్వాత భారత రాజ్యాంగ పరిషత్తులో రెండు వందల తొంభై తొమ్మిది స్థానాలు మాత్రమే. సాధారణంగా రాజ్యాంగాన్ని రూపొందించడానికి రెండు పద్ధతులు పాటిస్తారు. రాజ్యాంగాన్ని ఆ దేశ పార్లమెంటు రూపొందించడం ఒకటి కాగా, రాజ్యాంగ రచనకు ప్రత్యేక పరిషత్ లేదా ఒక సంస్థను ఏర్పాటు చేసి తద్వారా రాజ్యాంగాన్ని రూపొందించడం అనేది రెండోది. ప్రపంచంలో తొలిసారిగా రాజ్యాంగ రచనకు ప్రత్యేక సమావేశం నిర్వహించిన దేశము మొదటిసారిగా అమెరికా అయితే, ఇది పదిహేడు వందల ఎనభై ఏడులో ఫిలడెల్ఫియా సమావేశంలో రాజ్యాంగ రచనకు పూనుకుంది. అయితే పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో ఫ్రాన్స్లో కూడా కాన్స్టెంట్ అసెంబ్లీని ఏర్పాటు చేసి రాజ్యాంగాన్ని రచించింది. భారత ప్రజాప్రతినిధులతో కూడిన రాజ్యాంగ పరిషత్తు అనే భావన స్వతంత్రోద్యమంలో అంతర్గతంగా ఉన్న ముఖ్య డిమాండ్. భారత జాతీయ కాంగ్రెస్ తొలిసారిగా అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో డిసెంబర్లో ఢిల్లీలో జరిగిన ఒక సమావేశంలో స్వయంగా ఈ నిర్ణయాధికారం అనే భావనతోటి ఒక తీర్మానాన్ని కూడా చేసింది. ఇదే విషయాన్ని పంతొమ్మిది వందల ఇరవై రెండులో అంటే జనవరి ఐదున యంగ్ ఇండియా పత్రికలో స్వరాజ్యం అనేది బ్రిటిషర్లు ఇచ్చే ఉచిత కానుక కాదని, అది భారత ప్రజల స్వయం వ్యక్తీకరణగా ఉండాలని మహాత్మా గాంధీ పేర్కొన్నారు. అయితే పంతొమ్మిది వందల ఇరవై ఏడు మే పదిహేడున బాంబే సమావేశంలో మోతీలాల్ నెహ్రూ గారు అంటే జవహర్లాల్ నెహ్రూ గారి తండ్రి రాజ్యాంగ రచన ఆవశ్యకత గురించి ప్రస్తావించారు. అందులో భాగంగా అఖిలపక్ష కమిటీ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే పంతొమ్మిదిన మోతీలాల్ నెహ్రూ గారు అధ్యక్షతన తొమ్మిది మంది సభ్యులతో ఒక ఉపసంఘాన్ని కూడా రాజ్యాంగ రచనకు నియమించింది. ఈ కమిటీ ఇచ్చిన నివేదికను నెహ్రూ రిపోర్టు అని అంటారు దీన్ని. ఇది భారతీయులు సొంతగా రాజ్యాంగ రచనకు చేసిన తొలి ప్రయత్నం. ఎంఎన్ రాయ్ ఈయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోనే రాజ్యాంగ పరిషత్తు అనే భావనని మొట్టమొదటిసారిగా ప్రకటించారు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదులో భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ పరంగా తొలిసారిగా రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటును డిమాండ్ చేసింది. పంతొమ్మిది వందల నలభై రెండు క్రిప్స్ రాయబారం రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేస్తున్నట్లుగా కూడా అధికారికంగా ప్రకటించింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో క్యాబినెట్ కమిటీ రాయబార సిఫార్సుల మేరకు రాజ్యాంగ పరిషత్ అనేది ఏర్పడింది. ఈ క్యాబినెట్ కమిటీ రాయబార సిఫార్సుల మేరకు రాజ్యాంగ పరిషత్తు సభ్యుల సంఖ్య, ఎన్నిక విధానము, ఇతర ప్రక్రియలు అన్నింటినీ నిర్ణయించారు. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఆరు జూలై ఆగస్టులలో రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు జరిగాయి. అయితే ఇది ప్రతి ప్రావిన్స్ నుంచి సుమారు పది లక్షల జనాభాకు ఒక సభ్యుడి చొప్పున ప్రాతినిధ్యం వహించారు. బ్రిటిష్ పాలిత ప్రాంతాలలో మహమ్మదీయులు, సిక్కులు, జనరల్ కేటగిరీలకు సంబంధించినటువంటి దామాషా ప్రకారము వీటిని సీట్లన్నీ కేటాయించారు. రాజ్యాంగ పరిషత్తులోని మొత్తం సభ్యుల సంఖ్య మూడు వందల ఎనభై తొమ్మిది మంది. ఇందులో రెండు వందల తొంభై రెండు మంది బ్రిటిష్ ఇండియా నుంచి ఎన్నికయ్యారు. వీరిని బ్రిటిష్ పాలిత ప్రాంతాలు లేదా గవర్నర్ ప్రావిన్సీల నుంచి ఎన్నికైన శాసనసభ్యులు ప్రాతినిధ్యం పద్ధతిలో ఎన్నుకున్నారు. మొత్తము పదకొండు ప్రావిన్సులు ఉండేవి. అవి Madras, Bombay, United Province, Bihar, Central Province, Orissa, Punjab, North West Frontier Province, Sindh, Bengal, Assam. అదేవిధంగా తొంభై మూడు మంది ప్రతినిధులు స్వదేశీ సంస్థల నుండి నామినేట్ అయ్యారు. ఈ ఈ స్వదేశీ సంస్థానాలు రాజరిక కాలం నుండి ఉన్నటువంటి వంశపారంపర్యంగా ఉన్నటువంటి సంస్థానాలు అవి. అలాగనే నలుగురు సభ్యులు అంటే చీఫ్ కమిషనర్ ప్రాంతాలైనటువంటి ఢిల్లీ, అజ్మీర్, మేవార్, కూర్గ్, బ్రిటిష్ బెలుచిస్తాన్ నుంచి కూడా ఎన్నిక అవడం జరిగింది. రాజ్యాంగ పరిషత్ ఎన్నికల్లో జాతీయ కాంగ్రెస్ రెండు వందల ఎనిమిది స్థానాలు, ముస్లిం లీగ్ డెబ్భై మూడు స్థానాలు, యూనియన్ యూనియనిస్ట్ ఒక సంస్థను స్థాపించింది. అయితే మతాల పరంగా, సామాజిక వర్గాల పరంగా సభ్యుల సంఖ్య చూస్తే వీటిల్లో వచ్చేసి హిందువులు నూట అరవై మంది, క్రిస్టియన్లు ఏడుగురు, సిక్కులు ఐదుగురు, ఆంగ్లో ఇండియన్లు ముగ్గురు, దళితులు ముప్పై మూడు మంది, మహిళలు పదిహేను మంది ఉన్నారు. పార్సీకులు వచ్చేసి ముగ్గురున్నారు, ముస్లింలు ముగ్గురున్నారు. ప్రత్యేక పాకిస్తాన్ డిమాండ్ ముస్లిం లీగ్ రాజ్యాంగ పరిషత్ నుండి మనకు కావాలని చెప్పేసి రాజ్యాంగ పరిషత్ నుంచి నిష్క్రమించడం జరిగింది. తర్వాత దేశ విభజన జరగడంతో రాజ్యాంగ పరిషత్తు సభ్యుల సంఖ్య రెండు వందల తొంభై తొమ్మిదికి తగ్గిపోయింది. ఇందులో బ్రిటిష్ పాలిత ప్రాంతాల నుంచి రెండు వందల ఇరవై తొమ్మిది మంది ఎన్నికైన సభ్యులు, స్వదేశీ సంస్థల నుంచి డెబ్భై మంది సభ్యులు కలిపి రాజ్యాంగ సభలో మొత్తం స్థానాలు రెండు వందల ఇరవై తొమ్మిదికి కుదించారు. రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైన సభ్యులకు సంబంధించి వివిధ వర్గాలు మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ముస్లిమ్స్ నుంచి మౌలానా అబుల్ కలాం ఆజాద్, సయ్యద్ సాదుల్లా గారు ఉన్నారు. సిక్కుల నుంచి సర్దార్ బలదేవ్ సింగ్, హుకుమ్ సింగ్ ఉన్నారు. మైనార్టీల నుంచి హెచ్సి ముఖర్జీ, యూరోపియన్ అఖిల భారత నుంచి ఫ్రాంక్ ఆంతోని, షెడ్యూల్ కులాల నుంచి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. కార్మిక వర్గాల నుంచి బాబు జగజ్జీవన్ రావు గారు ఉన్నారు. పార్సీకుల నుంచి హెచ్పి మోడీ, అలాగనే వచ్చేసి అఖిల భారత మహిళా సమాఖ్య హన్సా మెహతా, అలాగనే హిందూ సభ నుంచి శ్యాంప్రసాద్ ముఖర్జీ, ఎం ఎంఆర్ జైకర్ అనేటువంటి ఉన్నారు. అదే మహిళా సభ్యులు మొత్తం ఉన్నటువంటి వీళ్ళు జాగ్రత్తగా వాళ్ళ పేర్లు మనం పరిశీలిస్తే దుర్గాబాయి దేశ్ముఖ్, రాజకుమారి అమృత్ కౌర్, విజయలక్ష్మి పండిట్, సరోజిని నాయుడు, హన్సా మెహతా, అమ్ముస్వామినాథన్, అన్ మన్స్కినాథ్, అలాగనే బేగం అజీజ్ రసూల్, ద్రాక్షాయణి వెలాయుద్దీన్, కమలా చౌదరి, లీలారే, మాలతీ చౌదరి, పూర్ణిమా బెనర్జీ, రేణుకారే, సుచిత్ర కృపలాని వీళ్ళు మహిళా సభ్యులుగా ఉన్నారు. తర్వాత రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికైనటువంటి తెలుగువారు ఎవరెవరు ఉన్నారంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు, నీలం సంజీవరెడ్డి గారు, పట్టాభి సీతారామయ్య గారు, దుర్గాబాయి దేశ్ముఖ్, అలాగనే కళా వెంకట్రావు గారు, కల్లూరి సుబ్బారావు గారు, మోటూరు సత్యనారాయణ గారు, ఎన్జి రంగా గారు, విసి కేశవరావు గారు, ఎం తిరుమలరావు గారు, బొబ్బిలి రాజా రామకృష్ణ రంగారావు గారు. వీరు మన తెలుగు వారు. అలాగనే రాజ్యాంగ పరిషత్తు మొట్టమొదటి సమావేశము, రాజ్యాంగ పరిషత్తు సంబంధించినటువంటి మొట్టమొదటి సమావేశం పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబరు తొమ్మిది నుంచి ఢిల్లీలో పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగింది.
తొలి సమావేశములో రెండు వందల పదకొండు మంది, వాళ్ళల్లో తొమ్మిది మంది మహిళా సభ్యులు కూడా ఉన్నారు. వీళ్ళు మాత్రమే హాజరయ్యారు, రెండు వందల పదకొండు మంది. ఈ సమావేశం డిసెంబరు పన్నెండు వరకు సాగింది. తర్వాత వచ్చేసి డిసెంబరు తొమ్మిదిన రాజ్యాంగ సభలో సీనియర్ సభ్యుడైన డాక్టర్ సచ్చిదానంద సిన్హా తాత్కాలికంగా అధ్యక్షుడిగా అప్పుడు ఎన్నుకోవడం జరిగింది. ఇది ఈ పద్ధతి వచ్చేసి తాత్కాలిక సభ్యులు ఎన్నుకునే పద్ధతి ఫ్రాన్స్లో ఈ పద్ధతిని అమలు చేశారు. దాన్ని మనం కూడా ఇక్కడ అమలు చేసుకున్నాము. అలాగనే వచ్చేసి ఫ్రాంక్ ఆంతోని ఉపాధ్యక్షుడిగా ఉన్నారు. తర్వాత వచ్చేసి డిసెంబరు పదకొండున డాక్టర్ రాజేంద్ర ప్రసాదరావు గారు రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షుడిగా, అలాగనే జేపీ కృపలాని ప్రతిపాదించగా ఏకగ్రీవంగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు మనకి సంబంధించిన రాజ్యాంగ పరిషత్ శాశ్వత అధ్యక్షుడిగా ఎన్నిక కావడం జరిగింది. తర్వాత వచ్చేసి హెచ్సి ముఖర్జీ గారు ఉపాధ్యక్షుడిగా పట్టాభి సీతారామయ్య ప్రతిపాదించగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. తర్వాత వీటి కృప వీటి కృష్ణమాచారిని కూడా రాజ్యాంగ పరిషత్ ఉపాస ఉపాధ్యక్షుడికి కూడా ఎన్నుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి అంతర్జాతీయ న్యాయవాది బెనగల్ నరసింహారావు గారు రాజ్యాంగ పరిషత్ ముఖ్య సలహాదారుగా నియమించారు. ఈయన బర్మా అంటే మయన్మార్ ఈ రాజ్యాంగ రచనలో కూడా పాల్గొనడం జరిగింది. తర్వాత వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబర్ పదమూడున ఈ జవహర్లాల్ నెహ్రూ గారు ఆశయాల తీర్మానాన్ని ప్రకటించారు. ఈ ఆశయాల తీర్మానాన్ని రాజ్యాంగ తత్వానికి, ఆదర్శాలకు, లక్ష్యాలకు మూలమని ప్రకటించడం జరిగింది. ఇది ప్రవేశికకు ప్రధాన ఆధారంగా ఉంది. ఆశయాల తీర్మానం సంబంధించినటువంటి రాజ్యాంగ పరిషత్ పంతొమ్మిది వందల నలభై ఏడు జనవరి ఇరవై రెండున ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఈ రాజ్యాంగ పరిషత్తు సమావేశాలు వచ్చేసి ముసాయిదా కమిటీ సంబంధించి రెండు డ్రాఫ్ట్లను తయారు చేసింది రాజ్యాంగ ముసాయిదా. ఇది పంతొమ్మిది నలభై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఒకటిన ప్రచురితమైంది. తర్వాత రాజ్యాంగ ప్రతిపై ఏడు వేల ఆరు వందల ముప్పై ఐదు సవరణలు ప్రతిపాదించగా అందులో రెండు వేల నాలుగు వందల డెబ్భై మూడు చర్చకు వచ్చాయి. రాజ్యాంగ పరిషత్ ఈ ముసాయిదాను నూట పదిహేను రోజుల్లో పరిశీలించింది. ఈ ముసాయిదాను రాజ్యాంగ పరిషత్తు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున అంటే మనకి ఈ నవంబర్ రాజ్యాంగ దినోత్సవం సంబంధించి ఆమోదించిన చట్టంగా కూడా మార్చింది. తర్వాత వచ్చేసి రాజ్యాంగ రూపకల్పనకు కోసం చెప్పేసి మొత్తము తీసుకున్నటువంటి సమయము రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు సమయం పట్టింది. మొత్తము కలిసి పదకొండు సమావేశాలు జరిగాయి. ఈ రాజ్యాంగ పరిషత్తు చివరి సమావేశం వచ్చేసి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున జరిగింది. ఆ రోజు సమావేశానికి హాజరైన సభ్యుల సంఖ్య వచ్చేసి రెండు వందల ఎనభై నాలుగు మంది. ఈ సమావేశంలో నూతన రాజ్యాంగం ప్రకారము భారత గణతంత్ర ప్రథమ అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు రాజ్యాంగ పరిషత్తును ఎన్నుకుంది. తర్వాత వచ్చేసి ఈ రాజ్యాంగ పరిషత్తు కమిటీల్లో వచ్చేసి ఈ మనం చూస్తే ఈ రాజ్యాంగ వివిధ అంశాలు మొత్తం పరిశీలనకు ఇరవై రెండు కమిటీలను ఏర్పాటు చేశారు. ఇందులో పన్నెండు విషయ కమిటీలు, పది ప్రక్రియ కమిటీలు, వీటికి అనుబంధంగా ఏడు ఉప కమిటీలు కూడా ఉన్నాయి. పదిహేను మైనర్ కమిటీలు కూడా నియమించారు. ఈ కమిటీల్లో అత్యంత ముఖ్యమైనది డ్రాఫ్టింగ్ కమిటీ. ఈ డ్రాఫ్టింగ్ కమిటీ అంటే రచనా కమిటీ, దీన్ని ముసాయిదా కమిటీ అని కూడా అంటాము. పంతొమ్మిది నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఆరుగురు సభ్యులతో ఈ ముసాయిదా కమిటీ అనేది ఏర్పడింది. ఈ రాజ్యాంగ పరిషత్తు ముఖ్య కమిటీ సంబంధించినటువంటి అధ్యక్షులు ఎవరెవరు ఉన్నారంటే ముసాయిదా కమిటీకి ఉన్నటువంటి కమిటీలలో అతిపెద్ద కమిటీ వచ్చేసి ముసాయిదా కమిటీ అతి ముఖ్యమైనది. అతిపెద్ద కమిటీ వచ్చేసి సలహా కమిటీ. ఈ ముసాయిదా కమిటీ రా డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో పాటు కలిపి మొత్తం ఏడుగురు సభ్యులు. ఈ ఏడుగురు సభ్యులు సంబంధించినటువంటి సభ్యుల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ముసాయిదా కమిటీకి చైర్మన్గా ఉన్నారు. మిగతా ఆరుగురు సభ్యులు ఎవరెవరంటే ఎన్ గోపాలస్వామి అయ్యన్ గారు, అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు, డాక్టర్ కెఎం మున్షి గారు, సయ్యద్ మహమ్మద్ సాదుల్లా గారు, ఎన్ మాధవరావు గారు. అయితే ఈయన అనారోగ్య కారణంగా బిఎల్ మిత్తల్ రాజీనామా చేయడంతో ఆయన స్థానంలో సభ్యుడయ్యారు. టిటి కృష్ణమాచారి, డిపి ఖైతన్ మరణంతో ఆయన స్థానంలో ఈయన రావడం జరిగింది. వీరు ఆరుగురు ముసాయిదా కమిటీకి సంబంధించినటువంటి కమిటీ సభ్యులుగా ఉన్నారు. రాజ్యాంగ పరిషత్ కమిటీలు మొత్తం పరిశీలనకు వచ్చినటువంటి కమిటీల్లో ఇందులో పన్నెండు విషయ కమిటీలు, పది ప్రక్రియ కమిటీలు ఉన్నాయని చెప్పుకున్నాము. ఈ రాజ్యాంగ పరిషత్తులో ముఖ్యమైన కమిటీలు సంబంధించినటువంటి అతిపెద్ద కమిటీ సలహా కమిటీ. వీటిలో మొత్తం సంబంధించినటువంటి పన్నెండు కమిటీల్లో మనం ఇప్పటిదాకా ముసాయిదా కమిటీ అతి ముఖ్యమైనది విషయాల గురించి చెప్పుకున్నాం. మిగతా పదకొండు కమిటీలు ఏమేమి ఉన్నాయంటే సలహా కమిటీ, హక్కుల కమిటీ, రాజ్యాంగ రాజ్యాంగాల కమిటీ. ఇది మొత్తానికి ఒక కమిటీకి ఏర్పాటు చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చైర్మన్గా ఉన్నారు. తర్వాత వచ్చేసి సారథ్య కమిటీ, జాతీయ పతాకాల తాత్కాలిక కమిటీ, అలాగనే finance and staff committee, rules committee. ఈ మొత్తాన్ని కలిపి ఒక కమిటీగా రాజేంద్ర ప్రసాద్ రావు గారు చైర్మన్గా ఉన్నారు. తర్వాత వచ్చేసి కేంద్ర అధికారాల కమిటీకి చైర్మన్గా జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్నారు. ఆ తర్వాత వచ్చేసి కేంద్ర రాజ్యాంగ కమిటీ, రాష్ట్రాల సంప్రదింపుల కమిటీ, సుప్రీంకోర్టుపై తాత్కాలిక కమిటీ. ఈ మొత్తం ఒక కమిటీగా వరదాచార్య గారు చైర్మన్గా ఉన్నారు. తర్వాత వచ్చేసి హౌస్ కమిటీ, చీఫ్ కమిషనర్ ప్రావిన్సుల కమిటీ. ఈ మొత్తానికి ఒక కమిటీగా భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు చైర్మన్గా ఉన్నారు. తర్వాత రాజ్యాంగ పరిషత్ విధుల కమిటీకి చైర్మన్గా జీవి మావలంకర్ గారు ఉన్నారు. తర్వాత వచ్చేసి సభా వ్యవహారాల కమిటీ, ఈ దీనికి చైర్మన్గా కేఎం మున్షి గారు ఉన్నారు. తర్వాత వచ్చేసి రాజ్యాంగ ముసాయిదా కమిటీ, అదేవిధంగా ప్రొవిడెన్షియల్ కమిటీ. ఈ మొత్తానికి ఒకే కమిటీగా టి అల్లాడి కృష్ణస్వామి అయ్యంగారు చైర్మన్గా ఉన్నారు. తర్వాత వచ్చేసి భాషా కమిటీగా మోటూరు సత్యనారాయణ గారు చైర్మన్గా ఉన్నారు. ఇవి మిగతా పదకొండు కమిటీలు. భారత రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై ఆరు డిసెంబరు తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు వరకు మొత్తము ఈ రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు జరిగిన ఈ పదకొండు సమావేశాల ఆధారంగా ఇది నూట అరవై ఐదు రోజుల పాటు సమావేశమై అరవై రాజ్యాంగాలను అధ్యయనం చేసి భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని రూపొందించారు. ఇందుకు గాను మొత్తము అరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అయ్యాయి. అయితే దీనికి భారత రాజ్యాంగ చిహ్నంగా ఐరావతాన్ని, అంటే ఏనుగు గుర్తుని మనము భారత రాజ్యాంగ చిహ్నంగా మనము ఎంచుకున్నాము. భారత రాజ్యాంగ పరిషత్తు సభ్యులు ప్రపంచంలోని అనేక రాజ్యాంగాలను లోతుగా అధ్యయనం చేసి మన రాజ్యాంగాన్ని రూపొందించారు. ఈ కసరత్తు పూర్తవడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. దేశంలోని రాజ్యాంగ వ్యవస్థలు సక్రమంగా పనిచేయటానికి పొరుగు దేశాల్లో మాదిరిగా మన దేశంలో అంతర్గత తిరుగుబాట్లు, రాజ్యాంగ వ్యవస్థల పతనం జరగకపోవటానికి ప్రధాన కారణం రాజ్యాంగంలోని విశిష్ట లక్షణాలే. భారత రాజ్యాంగ కీలక లక్షణం దేశాన్ని సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా ప్రకటించటం. ఇందులో ప్రతి పదానికి విస్తృతమైన అర్థం ఉంది. ప్రతి స్వతంత్ర రాజ్యానికి ఉండాల్సిన ముఖ్య లక్షణం సార్వభౌమత్వం. ఎలాంటి విదేశీ లేదా స్వదేశీ శక్తుల నియంత్రణలో ప్రభుత్వం లేకపోవడాన్నే సార్వభౌమత్వం అంటాం. ఆ సామ్యవాదం అనే పదం రాజ్యాంగంలో అమల్లోకి వచ్చినప్పుడు ఈ పదం అనేది లేదు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక పదాలను చేర్చారు. సామ్యవాదం అనే పదం ముఖ్యంగా ఆర్థిక విధానాల రూపకల్పనలో ప్రభుత్వ దృక్పథాన్ని తెలియజేస్తుంది. ఆర్థిక వ్యవస్థలో ప్రముఖ పాత్ర పోషించడం ద్వారా సమాజంలోని అసమానతలను తొలగించడానికి ప్రభుత్వం కృషి చేస్తుందని రాజ్యాంగం ప్రకటించింది. అయితే భారతదేశంలో ఎలాంటి అధికార మతం అంటూ లేదు. రాజ్యం ఏ మతాన్ని అనుసరించదు. దేశంలోని ప్రతి వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని నమ్మవచ్చు. దీన్ని మనము లౌకిక తత్వం అంటాము. రాజ్యం ఏ వ్యక్తి లేదా సంస్థ పట్ల మత ప్రాతిపదికన వివక్ష చూపదు. అలాగనే వచ్చేసి అతి ముఖ్యమైనటువంటి మరొక విషయము, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంలో ప్రవేశికలు ప్రకారము భారతదేశాన్ని ప్రజలు రూపొందించుకున్నాము మనం. అంటే ప్రభుత్వం ఏర్పాటుకు మూల కారణం ప్రజలే. ఈ ప్రజాస్వామ్య స్ఫూర్తికి వయోజన ఓటు హక్కు అనేది, ఎన్నికలు, ప్రాథమిక హక్కులు, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వ ఏర్పాటు రూపంలో రాజ్యాంగంలో పొందుపరిచారు. అంటే భారత రాజ్యాంగం ప్రకారము రాజ్యాధినేత అంటే అధ్యక్షుడు ఈ బ్రిటిషు రాజు మాదిరిగా వంశపారంపర్యంగా కాకుండా పరోక్షంగా ప్రజల చేత ఎన్నికవుతారు. ఇది గణతంత్ర రాజ్యానికి ఉండేటువంటి ప్రధాన లక్షణం. అయితే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైనటువంటి మరొక విషయం ఏంటంటే సుదీర్ఘ లిఖిత రాజ్యాంగం మనది. ప్రపంచ దేశాల లిఖిత రాజ్యాంగాలకెల్లా అతిపెద్దది. రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్స్, ఎనిమిది షెడ్యూల్స్, ఇరవై రెండు భాగాలుగా ఉండేది. దీన్ని దృష్టిలో ఉంచుకొని హెచ్వి కామత్ భారత రాజ్యాంగాన్ని ఐరావతంతో పోల్చారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఏర్పాటు దగ్గర నుంచి ప్రాథమిక హక్కులు, విధులు, ఆదేశ సూత్రాలు, ప్రభుత్వ పాలన, కార్యనిర్వహణ వర్గం, న్యాయ వ్యవస్థ తదితర అంశాలను రాజ్యాంగంలో విపులంగా చర్చించడం జరిగింది. అలాగనే భారత రాజ్యాంగాన్ని సవరించే పద్ధతిని బట్టి చూస్తే మనది దృఢ మరియు అదృఢ లక్షణాలతో సమ్మేళనంతో విశ్లేషించడం జరిగింది. కొన్ని అంశాల్లో సాధారణ మెజారిటీ ద్వారా పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించవచ్చు, అదే దృఢ రాజ్యాంగ లక్షణము. మరికొన్ని అంశాలు సవరించడంలో పార్లమెంట్లో మూడొంతుల మెజారిటీ, అదేవిధంగా సగానికి పైగా రాష్ట్రాల ఆమోదం కూడా అవసరం. ఇది అదృఢ రాజ్యాంగ లక్షణం సంబంధించినటువంటి మనం చెప్పవచ్చు. రాజ్యాంగంలో మూడు వందల అరవై ఎనిమిది నిబంధన రాజ్యాంగ సవరణ విధానాన్ని విస్కరి అంటే తెలియజేస్తుంది. మన రాజ్యాంగ నిర్మాతలు ఈ విధానాన్ని దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుంచి స్వీకరించారు. కొన్ని రాష్ట్రాల ఏర్పాటు, రాష్ట్రాల పేర్లు, సరిహద్దులు మార్చడం, విధాన పరిషత్తును రద్దు చేయటం, ఏర్పాటు చేయటం, పౌరసత్వానికి సంబంధించిన అంశాలు మొదలైనటువంటి వాటిని సాధారణ మెజార్టీ ద్వారా సవరించవచ్చు. అదేవిధంగా వచ్చేసి ప్రాథమిక హక్కులు, ఆదేశిక సూత్రాల సవరణ, నూతన రాజ్యాంగబద్ధ సంస్థల ఏర్పాటుకు రెండొంతుల మూడు రెండింట మూడు వంతుల మెజారిటీ అవసరం ఉంటుంది. అలాగనే వచ్చేసి రాష్ట్రపతి ఎన్నిక, అధికారాలు తదితర కీలక అంశాలు సవరణ చేయాలంటే పార్లమెంట్లో రెండింట మూడొంతుల మెజారిటీతో పాటు దేశంలోని సగానికి పైగా రాష్ట్రాల శాసనసభల్లో కూడా మూడొంతుల మెజారిటీ అవసరం ఉంటుంది. ఇవి మధ్య సంబంధించినటువంటి దృఢ అదృఢ రాజ్యాంగంగా మనము ఈ లక్షణాలతో మనం చెప్పొచ్చు. అలాగే వచ్చేసి మన దేశంలో బ్రిటన్ మాదిరిగా పూర్తి ఏకకేంద్ర లక్షణాలు కానీ, అమెరికాలో మాదిరిగా పూర్తి సమైక్య వ్యవస్థ లక్షణాలు కానీ లేవు. అనేక అంశాల్లో సమైక్య లక్షణాలు ఉన్నప్పటికీ దేశ సమగ్రత దృష్టిలో ఉంచుకొని రాజ్యాంగ నిర్మాతలు ఏకకేంద్ర వ్యవస్థ వైపు మొగ్గు చూపారు. అందుకే రాజ్యాంగంలో సమైక్య అనే పదాన్ని ఎక్కడా ఉపయోగించలేదు. ఈ అదేవిధంగా భారతదేశాన్ని రాష్ట్రాల సముదాయంగానే పేర్కొన్నారు. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాతలు ఈ లక్షణాలని కెనడా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. అదేవిధంగా ఒకే రాజ్యాంగము, ఒకే పౌరసత్వము, ఒకే ఎన్నికల విధానం సంబంధించినటువంటి అఖిల భారత సర్వీసులకు సంబంధించినటువంటి ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ ఇలాంటివన్నింటిని సంబంధించినటువంటి వాటి గురించి ఏకీకృత న్యాయ వ్యవస్థ అనేది మనకి ఉన్నటువంటి ఏకకేంద్ర లక్షణాల్లో ప్రధానమైనవి. అలాగనే వచ్చేసి మనది లిఖిత రాజ్యాంగము, దృఢ రాజ్యాంగము, కేంద్ర రాష్ట్రాల మధ్య అధికారాల విభజన, స్వతంత్ర న్యాయ వ్యవస్థ, ద్వంద్వ సభా విధానము మొదలైన అన్నింటినీ మనం కలిపితే వీటిని సమైక్య లక్షణాలు కూడా మనం చెప్పొచ్చు. అలాగనే వచ్చేసి పార్లమెంటరీ ప్రభుత్వ విధానం మనది. అదే అంటే బ్రిటన్ మాదిరిగా భారతదేశం పార్లమెంటరీ ప్రభుత్వ విధానాన్ని అనుసరిస్తుంది. కేంద్రంలో వచ్చేసి కేంద్రంలో రాష్ట్రాల్లో పార్లమెంటరీ పద్ధతిలో ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తుంది. దీని ప్రకారం ప్రభుత్వంలో నామమాత్ర లేదా వాస్తవ కార్యనిర్వహణ నిర్వాహకులు ఉంటారు. కేంద్రంలో అయితే రాష్ట్రపతి, రాష్ట్రంలో అయితే గవర్నర్ నామమాత్రపు అధిపతులుగా, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు వాస్తవ అధికారులుగా అధిపతులుగాను వ్యవహరిస్తారు. అలాగనే భారతదేశంలో సంబంధించినటువంటి రాజ్యాంగం ఏకీకృత న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేసింది. రాజ్యాంగాన్ని వ్యాఖ్యానించడం, అమలు చేయడం, దిగువ కోర్టులపై నియంత్రణ అదేవిధంగా సుప్రీంకోర్టుకు మాత్రమే ఉంటుంది. రాజ్యాంగంలో యాభైవ నిబంధన ప్రకారము న్యాయశాఖను కార్యనిర్వాహక శాఖ నుంచి వేరు చేస్తుంది. తద్వారా న్యాయ వ్యవస్థకు స్వతంత్ర ప్రతిపత్తి అనేది కల్పించడం జరిగింది. అలాగనే భారత రాజ్యాంగంలో మరో విశిష్ట విషయం ఏంటంటే న్యాయ సమీక్ష అనేటువంటి అధికారం. శాసనశాఖ రూపొందించిన చట్టాలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉంటే వాటిని కొట్టివేసే అధికారము న్యాయ వ్యవస్థలో కూడా ఈ మన రాజ్యాంగం అనేది వాళ్ళకి న్యాయ వ్యవస్థకు కట్టబెట్టింది. దీన్ని న్యాయ సమీక్ష అని కూడా మనం చెప్పవచ్చు. ఈ విధానాన్ని భారత రాజ్యాంగ నిర్మాతలు అమెరికా రాజ్యాంగం నుంచి స్వీకరించడం జరిగింది. అలాగనే వచ్చేసి భారతదేశంలో మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడు వందల ఇరవై ఆరవ నిబంధన ఏదైతే ఉందో సార్వజనీన ఓటు హక్కు విధానం అనేది కల్పించగలిగింది. అంటే నిర్ణీత వయసు వచ్చిన తర్వాత, నిర్ణీత వయసు అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత కులము, మతము, అదేవిధంగా వచ్చేసి స్త్రీ పురుష అనేటువంటి ప్రాంతం కానీ, వర్గాల సంబంధించినటువంటి విషయాలు కానీ వివక్షత అనేది లేకుండా అందరికీ ఓటు హక్కు కల్పించింది. రాజ్యాంగం అమల్లో వచ్చినప్పుడు నిర్ణీత వయసు అప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఉండేది. అది కాస్త పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అరవై ఒకటవ రాజ్యాంగ సవరణ ద్వారా ఓటు హక్కు కనీస వయసును ఇరవై ఒకటి నుంచి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించడం జరిగింది. అలాగనే వచ్చేసి మన రాజ్యాంగంలో మూడవ భాగంలో పన్నెండు నుంచి ముప్పై ఐదు నిబంధన వరకు ప్రాథమిక హక్కులను వివరించారు. ప్రస్తుతము సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, విద్యా సాంస్కృతిక హక్కు, రాజ్యాంగ పరిహార హక్కు రాజ్యాంగంలో ఉన్నాయి. అయితే రాజ్యాంగం అమల్లో వచ్చినప్పుడు నిర్ణీత వయసు ఇరవై ఒక్క సంవత్సరాలు ఉండేది. ఇది కాస్త మనకి మనకి సంబంధించినటువంటి తగ్గించడం జరిగింది. ఇరవై ఒకటి నుంచి పదిహేను సంవత్సరాలు తగ్గించడం జరిగింది. తర్వాత వచ్చేసి మరొక విషయం ఏంటంటే రాజ్యాంగంలో సంబంధించి ఆస్తి హక్కు సంబంధించినటువంటి ప్రాథమిక హక్కుల జాబితా నుంచి తొలగించి రాజ్యాంగబద్ధ హక్కుగా మార్చారు. ఇది చట్టబద్ధ హక్కుగా మార్చడం జరిగింది. ఇది ముప్పై ఏడో నిబంధనలు పొందుపరిచి రాజ్యాంగ పరిహారపు హక్కు అత్యంత కీలకమైనది కూడా చెప్పడం జరిగింది. పౌరులు తమ హక్కులను భంగం వాటిల్లినప్పుడు దీన్ని ఉపయోగించవచ్చు, న్యాయస్థానాలు ఆశ్రయించవచ్చు. అలాగనే వచ్చేసి భారత రాజ్యాంగంలో మరొక విషయం ఏంటంటే నాలుగో భాగంలో ఆదేశిక సూత్రాలు కూడా వివరి వివరించారు. వీటిని మన రాజ్యాంగవేత్తలు ఐర్లాండ్ రాజ్యాంగం నుండి స్వీకరించడం జరిగింది. వీటిని అమలు చేయడం ద్వారా శ్రేయో రాజ్యం లేదా సంక్షేమ రాజ్యంగా స్థాపించాలనేది రాజ్యాంగవేత్తల యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ విధానాల రూపకల్పనలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశ సూత్రాలు మార్గదర్శకాలుగా పనిచేస్తాయి. కానీ వీటిని న్యాయస్థానాలు రక్షించలేదు. ప్రాథమిక విధులు రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ప్రాథమిక విధులు లేవు. అదేవిధంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు ప్రాథమిక విధులు లేవు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పది ప్రాథమిక విధులు రాజ్యాంగంలో చేర్చారు. ఈ రాజ్యాంగంలో నాలుగు ఏ భాగంలో యాభై ఒకటవ ఏ నిబంధన కింద వీటిని పొందుపరిచారు. ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య పిల్లలందరికీ ప్రాథమిక విద్యను అందించాలని పదకొండవ ప్రాథమిక విధిగా చేర్చారు. అందువల్ల ప్రస్తుతము ప్రాథమిక విధులను భారత రాజ్యాంగంలో పదకొండు ప్రాథమిక విధులుగా ఉన్నాయి. తర్వాత వచ్చేసి దేశంలో అవాంఛిత సంఘటనలు జరిగినప్పుడు కానీ, రాజ్యాంగంలో సంక్షోభం ఏర్పడినప్పుడు, అత్యవసర పరిస్థితి విధించినప్పుడు మూడు రకాల అత్యవసర పరిస్థితులు రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇవి వచ్చేసి మూడు వందల యాభై రెండవ నిబంధన. ఇది వచ్చి దేశం మీద యుద్ధం లేదా విదేశీ దురాక్రమణలు సంభవించినప్పుడు, దేశం లేదా దేశంలోని కొన్ని ప్రాంతాల్లో అంతర్గత తిరుగుబాట్లు వచ్చినప్పుడు ఈ నిబంధనను ఉపయోగించి అత్యవసర పరిస్థితి విధించవచ్చు. దీన్ని జాతీయ అత్యయిక పరిస్థితి కూడా అంటారు. తర్వాత వచ్చేసి మూడు వందల యాభై ఆరవ నిబంధన. ఈ ఏదైనా ఒక రాష్ట్రం లేదా కొన్ని రాష్ట్రాల రాజ్యాంగ వ్యవస్థలు విఫలమైనప్పుడు అక్కడ అత్యవసర పరిస్థితి ప్రకటించవచ్చు. దీన్ని రాజ్యాంగబద్ధ అత్యయిక పరిస్థితి కూడా అంటారు. తర్వాత వచ్చేసి మూడు వందల అరవైవ నిబంధన. ఇది దేశ ఆర్థిక స్థిరత్వాన్ని ముప్పు వాటిల్లినప్పుడు ఈ నిబంధన ద్వారా అత్యవసర పరిస్థితి విధిస్తారు. దీన్ని ఆర్థిక అత్యయిక పరిస్థితి కూడా అని అంటారు. భారత రాజ్యాంగం దేశం యొక్క ప్రజాస్వామ్య ఆదర్శాలు మరియు ఆకాంక్షలను నిదర్శనంగా నిలుస్తుంది. చారిత్రక పోరాటాలు మరియు దార్శనిక సూత్రాలతో పాతుకుపోయిన దాని ఖచ్చితమైన క్రాఫ్టింగ్ మరియు న్యాయమైన, కలుపుకొని మరియు సంపన్నమైనటువంటి సమాజం వైపు భారతదేశ ప్రయాణానికి మార్గనిర్దేశం చేస్తూనే ఉంది. భారత రాజ్యాంగం దాని విలువలను నిలబెట్టడానికి, భిన్నత్వం మధ్య ఏకత్వాన్ని పెంపొందించడానికి మరియు ప్రతి పౌరుడి హక్కులను మరియు స్వేచ్ఛలను పరిరక్షించడానికి నిదర్శనంగా నిలుస్తుంది. తద్వారా రాబోయే తరాలు ఉజ్వల భవిష్యత్తుకు నిర్ధారిస్తుంది. మరోసారి మీ అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ధన్యవాదాలు. స్వస్తి.